Hello friends, welcome back to my channel. సన్న కారపూస, కరకరలాడుతూ ఉండే రుచికరమైన కారపూస ఎలా చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందామా? అది కూడా చక్కగా కొలతలతో ఎలా చేసుకోవాలో చెప్తారనమాట, సరేనా? దానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి రెండు కప్పుల శనగపిండి తీసుకోవాలి. చక్కగా జల్లించి పెట్టిన శనగపిండి తీసుకుంటే బాగుంటుంది, పురుగు లేకుండా. అట్లానే రెండు టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, దాన్ని కూడా జల్లించి తీసుకుంటే, దానికి తోడు half teaspoon salt, half teaspoon వాము. వాము డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది, శనగపిండి కదండి. అలానే రుచికి కూడా చాలా బాగుంటుంది వాము వేసుకుంటే. దాని అంతటిని చక్కగా కలిపేసేసుకుని అందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. చక్కగా ఉండలు లేకుండా గోధుమ పిండి కలుపుకుంటాం చూసారా, అలాగా దానికి తోడు కొంచెం ఇంకొంచెం మెత్తగా ఇంకొంచెం జారుగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో నూనె పోసుకుని వేడవనిద్దాం. ఈలోపు మనము జంతికల గొట్టం తీసుకుందాం అనమాట. మా దగ్గర పాతకాలం జంతికల గొట్టం ఉందన్నమాట, అదే తీసుకున్నాను. సన్నకార పూస వచ్చే తీసుకుని ప్లేట్ పెట్టుకోవాలి, సెట్ చేసుకోవాలి. అది సెట్ చేసుకుని దానికి చుట్టూ నూనె రాసుకోవాలి చక్కగా. అప్పుడైతే తేలిగ్గా పడుతుంది పిండి, దానివలన మనకి ఒత్తడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అందులోకి పిండి పెట్టుకొని, ఇందాక తయారు చేసిన పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా లోపల దోసి పెట్టుకుని అది నూనెలో నూనె వేడైన తర్వాత దాన్ని ఒత్తి అందులోకి కారపూస వేసుకోవాలి చక్కగా. ఇప్పుడు ఆ కారపూస త్వరగానే కా వేగుతుందనమాట. వెంటనే రెండో సైడ్కి కూడా తిప్పి వేడి చేసుకోవాలి. ఇప్పుడు కరకరలాడే కారపూస రెడీ అవుతుంది ఇంకో రెండు నిమిషాల్లో మనకి. చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో. మీకు కూడా ఇంతే చక్కగా వచ్చిందో లేదో తయారు చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.